కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. చూడండి చక్కగా ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగా కుక్ అయిందో అన్నం మొత్తం కూడాను. ఇందులో ఇంకా నిమ్మకాయ పిండుకోవక్కర్లేదు, అలాగని ఉల్లిపాయ నంచుకోవక్కర్లేదు, కూరతో పని లేదు, కచ్చంబరి కూడా అవసరం లేదు. అంటే పెరుగు పచ్చడి కూడా మనం ఇందులో వేసుకోవక్కర్లేదు. అంత చక్కగా ఇంకా మనకి దేంతో కూడా పని లేదు, చక్కగా తినేయచ్చు. ఆహా, చాలా బాగా చాలా టేస్టీగా కుదిరింది కొబ్బరికూరు, కొబ్బరి అన్నం చాలా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే చాలా ఫాస్ట్గా త్వరగా అయిపోయే కొబ్బరన్నం అయితే టేస్టీగా ఉండే కొబ్బరన్నం తయారు చేయబోతున్నాను. అందుకోసం ముందుగా అయితే చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. చిన్న మిక్సీ జార్లో అయితే కొబ్బరి ముక్కలు వేస్తే కనుక మనకి పేస్ట్ లాగా లేదంటే కూరలాగా చాలా నీట్గా వస్తుంది కాబట్టి చిన్న మిక్సీ జార్లోనే కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అయితే ఇక్కడ నేను చిన్న కొబ్బరికాయ అయితే తీసుకొని అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇందులో వేసేస్తున్నాను. బాగా కడిగి ఈ ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. చిన్న మిక్సీ జార్లో వేసుకుంటేనే చాలా బాగా మెత్తగా గ్రైండ్ అవుతుంది, అందుకని చెప్పేసి చిన్న మిక్సీ జార్లో ఈ ముక్కలు అయితే వేసేసాను. ఇప్పుడు ఇందులో మెయిన్గా మనకి కావాల్సింది ఏంటంటే కొబ్బరి ముక్కలతో పాటు వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అవి నేను పెద్ద పెద్ద పాయ ఒకటి తీసుకున్నాను. పైన ఉన్న పొట్టు మొత్తం కూడా తీసేసి వెల్లుల్లిపాయలు ఇలా సపరేట్ చేసేసుకొని ఇందులో వేసేస్తున్నాను. మామూలుగా ఇలా వేసేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీకు ఇష్టం లేకపోతే కనుక ఈ తొక్క కూడా ఇలా తీసేసి లోపల ఉన్న ఒకటి వెల్లుల్లే అలా వేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇందులో ఇలా మామూలుగా పైన పొట్టు తీసేసి ఇలా వేసేసుకోవచ్చు. నేనైతే పెద్ద పాయ తీసుకున్నాను. మీరు ఒకవేళ తీసుకుంటే కనుక చిన్న పాయలు అయితే రెండు వేసుకోండి. ఇందులో మనం ఏంటంటే మనకి పలావ్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదా, ఇందులో ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా ఓన్లీ కొబ్బరి కూరతో పాటు వెల్లుల్లి కూడా ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇందులో వెల్లుల్లి కొబ్బరి ముక్కలు వేసాం కదా, అలాగే ఇందులో కొంచెం జీలకర్ర వేస్తున్నాను. కొంచెం జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయలు, కొబ్బరి ముక్కలు, ఈ మూడు కూడా పేస్ట్ చేసుకుందాం. ఇదిగోండి మిక్సీ జార్లో ఇలా కొబ్బరి ముక్కలు అలాగే జీలకర్ర వెల్లుల్లి వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసాను. కుక్కర్లోనే మనం ఇప్పుడు కొబ్బరి అన్నం తయారు చేసుకుంటున్నాం కాబట్టి కుక్కర్లోనే పెట్టేశాను. కుక్కర్ పెట్టేశాను. ఇలాగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి.
కొంచెం ఆయిల్, అలాగే కొంచెం నెయ్యి. మనకి వెజ్ పలావ్ కానీ మామూలు పలావ్ కానీ చేస్తూ ఉంటాం కదా, అందులో ఏ ప్రాసెస్ అయితే మనం చేస్తామో మసాలాలు అలాగే నూనె నెయ్యి వేస్తూ ఉంటాం కదా, అచ్చం అలాగే ఇది కూడా చేసుకోవాలి. కాకపోతే అది అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే మిగతా సామాన్లు అంటే వెజ్ చేసేటప్పుడు వెజ్ పలావ్ చేసేటప్పుడు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి వేస్తాము. ఇక్కడ ఏంటంటే కొబ్బరి అన్నంకి ఉట్టి కొబ్బరికాయ ముక్కలు అలాగే వెల్లుల్లి జీలకర్ర యాడ్ చేసి వేస్తున్నాము. బాగా మరిగనివ్వాలి. నూనె బాగా మరిగిన తర్వాత కొంచెం జీడిపప్పు, అలాగే బిర్యానీ ఆకు, కొంచెం సాజీరా, మసాలాలో ఉంటుంది కదా సాజీరా, అది వేయాలి కొంచెం. అలాగే ఈ మరాఠీ మొగ్గ ఒక్కటి వేస్తున్నాను. లవంగాలు 3 లేదా 4, లేదు అనుకుంటే మీకు ఇష్టం ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే 4 వేస్తున్నాను. అలాగే చెక్క కూడా ఒక 2-3 చెక్కలు అయితే సరిపోతాయి, చిన్నవి కట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. అలాగే బిర్యానీ పువ్వు. ఇదంతా కూడా హోల్ గరం మసాలా అన్నీ చిన్న చిన్నగా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు అలాగే మసాలాలు ఆకు అన్నీ వేసేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగుతున్నప్పుడే ఇందులో పచ్చిమిర్చి అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇవి ఇలా వేసేసి ముందు ఇవి బాగా దోరగా వేగాలి. మనం హోల్ గరం మసాలా వేసాం కదా, అవి వేగేటప్పుడే ఇవి వేసేసి ఇవి కూడా బాగా దోరగా వేగేలాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ అన్నీ కూడా ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా కొంచెం దోరగా వేగాయి. ఇప్పుడు వేగిన వాటిల్లో కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే వెంటనే ఇంకా టమాటీ ముక్కలు చిన్న చిన్న ముక్కలు అంటే 2 టమాటీలు తీసుకున్నాను. 2 టమాటీలు ఇలాగా సన్నంగా పొడవుగా కట్ చేసుకొని ఉల్లిపాయలు ఎలాగైతే కట్ చేసుకున్నామో అలాగే ఈ టమాటీ ముక్కలు కూడా కట్ చేసుకుని ఇందులో వేసేసుకుంటున్నాను. ఈ కొబ్బరన్నం చేసేటప్పుడు మీకు ఒకవేళ టమాటీ ముక్కలు ఇందులో వేయడం ఇష్టం లేకపోతే కనుక వేయొద్దు. నేనైతే ఇందులో వేస్తున్నాను. అంటే గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా రైస్ అనేది రావాలని చెప్పేసి ఇందులో టమాటీ అనేది యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే కనుక టమాటీలు వేయకండి. అంటే ఈ రైస్కి మళ్ళీ నేను సపరేట్గా ఇంకా ఏ కర్రీ చేయట్లేదు. అలాగే కచంబరి కూడా నేను చేయను, అంటే పెరుగు పచ్చడి కూడా నేను చెయ్యను. సింపుల్గా ఈ టమాటీ ముక్కలు వేయడం వల్ల ఏంటంటే గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా రైస్ అయితే వస్తుంది అన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా ఇందులోకి ఏ కూర కూడా అవసరం లేదు, ఉత్తినే అలా తినేయచ్చు. ఇవి ఇంకా త్వరగా మగ్గడం కోసం ఇందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ కానీ కల్లుప్పు కానీ అలాగే పింక్ సాల్ట్ కానీ వేసుకోవచ్చు. నేనైతే కల్లుప్పు వేస్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను సాధారణంగా ఏ వంట చేసినా సరే, అంటే కూరల్లో కానీ బిర్యానీలో కానీ అన్నిట్లో కూడా కల్లుప్పే యూస్ చేస్తాను. ఏవైనా చిన్న చిన్న పచ్చళ్ళు లాంటివి ఏమైనా ఉంటే కనుక మనం మామూలుగా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, ఫ్రై లాంటివి ఏమైనా ఉంటే కనుక. కానీ మ్యాక్సిమం నేను కల్లుప్పే యూజ్ చేస్తాను. దీనివల్ల ఏంటంటే హెల్త్కి మంచిది, పైగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో రైస్ వేసిన తర్వాత కూడా టేస్ట్ ఎంతవరకు సరిపోతుందో మనం చూసుకొని కల్లుప్పు అయితే వేసుకోవచ్చు. లేదు మీకు సాల్ట్ అలవాటు అనుకుంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేను ఇలాగా అన్నానికి కూడా సరిపోద్ది. ఒకవేళ చాలకపోతే కనుక మధ్యలో వాటర్ వేసుకుంటాం కదా, అప్పుడు మనం కొంచెం వేసుకోవచ్చు. చూసుకొని వేసుకోవాలి ఉప్పు. ఒక్కసారి మూత పెట్టేస్తే కొంచెం త్వరగా మగ్గుతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత తీద్దాం. టమాటా ముక్కలు బాగా మగ్గాయి, అలాగే దగ్గరికి కూడా అయ్యాయి. ఇప్పుడు ఇందులో ఏంటంటే మనం ఫస్ట్ రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు అలాగే వెల్లుల్లి జీలకర్ర వేసి చేసుకున్న పేస్ట్ మొత్తం కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తం కూడా సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి.
కలిపేసుకొని హై ఫ్లేమ్లో పెట్టకండి, సిమ్లో పెడితే కనుక మనకి కొబ్బరి పచ్చివాసన అంతా పోయి చాలా బాగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మాత్రమే రైసు కడిగి అప్పుడు వేసుకోవాలి రైస్ అంతా కూడాను. అప్పుడు వరకు కూడాను బాగా కొంచెం ఆయిల్ పైకి తేలేలాగా చూసుకొని ఈ పచ్చివాసన పోయేంత వరకు మనం మూత పెట్టి మగ్గించుకోవాలి ఈ పేస్ట్. చూడండి, మొత్తం కూడా ఇలా కలిపేసాను. ఇప్పుడు జస్ట్ ఇలా మూత పెట్టేసి, మూత పెట్టడం అంటే విజిల్తో పాటు పెట్టకండి, జస్ట్ ఇలాగా మామూలుగా మూత పెట్టండి. ఇలా మూత పెట్టేసి బాగా మగ్గిన తర్వాత సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి ఒక 5 మినిట్స్ పాటు. అప్పుడైతేనే మనకి కొబ్బరి మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఆయిల్ బాగా తేలుతుంది చూస్తున్నారా? అంటే మనకి కొబ్బరి ముక్కల్లోనే ఆయిల్ ఉంటుంది కదా. ఇలా ఉప్పు వేసి అన్నీ మగ్గించేసుకొని ఇలా మూత పెట్టేసి దగ్గరికి చూడండి, అడుగు కూడా పట్టలేదు. ఎంత చక్కగా ఫ్రై అయ్యిందంటే కొబ్బరి పేస్ట్ మొత్తం అంత బాగా ఫ్రై అయ్యింది. మంచి స్మెల్ కూడా వస్తుంది. మనకు ఆ స్మెల్లోనే తెలిసిపోతుంది ఇది బాగా ఫ్రై అయ్యిందా లేదా అనేసి. మంచి టేస్ట్ అయితే వస్తుందండి ఇలా పేస్ట్ అయితే మనం మగ్గించుకుంటే. అలాగే ఇందులో నేను ఫస్ట్ మసాలాలు వేసేటప్పుడు మీకు అన్నీ చూపించాను, కానీ ఇలాచీ వేసింది చూపించలేదు కదా. యాలకులు కూడా మీకు టేస్ట్కి తగ్గట్టు 2, 3, 4 అలా మీకు ఎన్ని నచ్చితే అన్ని వేయండి. నేనైతే ఇందులో 3 వేసాను, అదైతే చూపించలేదు కదా మీకు. అయితే ఇది ఇప్పుడు మగ్గిపోయింది కదా, బాగా పచ్చివాసన అంతా కూడా పోయింది. ఇందులో నేను 2.5 గ్లాసెస్ రైస్ అయితే వేస్తున్నాను. ఆల్రెడీ నేను కడిగి పక్కన పెట్టుకున్నాను. మీకు ఈ పేస్ట్కి తగ్గట్టు ఎంత రైస్ పడుతుందో మీరు చూసుకొని వేసుకోవచ్చు. నాకైతే నేను 2.5 గ్లాసెస్ రైస్ అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను, అది వేసేస్తున్నాను. ఇలా రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సిమ్లో పెట్టేసి కలుపుకోండి, హై ఫ్లేమ్లో పెట్టకండి. హై ఫ్లేమ్లో పెడితే కనుక త్వరగా మనకి అడుగు పట్టేస్తుంది, ఎందుకంటే కొబ్బరి పేస్ట్ కదా, మంట ఎక్కువ తగిలితే కనుక అడుగు పట్టేస్తుంది. బేగ త్వరగా రైస్ అనేది మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టి చేసుకోండి. ఇలా సిమ్లో పెట్టి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులో మనకి రైస్ కుక్ అవ్వడానికి ఎంత వాటర్ పడుతుందో చూసుకొని వాటర్ వేసుకోండి.
అంటే ఒక్క విజిల్ వచ్చేలాగే చూసుకోండి. ఒక్క విజిల్కి మించి అయితే రాకూడదు. అలా అయితే కనుక రైస్ పాడైపోద్ది, మెత్తగా అయిపోద్ది. పలుకులుగా టేస్టీగా జ్యూసీగా రావాలంటే కనుక ఒక్క విజిల్ అయితే సరిపోతుంది. నేను ఇందులో తగినంత వాటర్ అయితే వేసేసాను. ఇప్పుడు ఇందులో నేను తగినంత వాటర్ అయితే వేసేసాను. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోండి. నేనైతే ఫస్ట్ మామూలుగా పెట్టడానికి కుక్కరు మూతకి బెల్ట్ను విజిల్ తీసేసాను, ఎందుకంటే విజిల్ వచ్చేస్తుంది అని చెప్పేసి. ఇప్పుడు విజిల్ పెట్టేసి అలాగే బెల్ట్ కూడా పెట్టేస్తున్నాను. పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క విజిల్, వన్ విజిల్ వచ్చే వరకు చూసుకోండి. చాలు, వన్ విజిల్ చాలు. విజిల్ మొత్తం వచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్ ఆగి విజిల్ అంతా కూడా, అంటే ఆవిరి ఉంటుంది కదా ఎంతో కొంత, అదంతా పోయిన తర్వాత ఇలా మూత తీసుకోవాలి. ఇక్కడ చూడండి రైస్ ఎంత బాగా చక్కగా వచ్చిందో. ఆహా, చూడండి చక్కగా కొబ్బరికూర అన్నం రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం కొంచెంగా ఇలా తీసి పక్కన ప్లేట్లోకి వేస్తున్నాను. పలుకులు పలుకులుగా చాలా చక్కగా వచ్చింది రైస్. కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. చూడండి చక్కగా ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగా కుక్ అయిందో అన్నం మొత్తం కూడాను. ఇందులో ఇంకా నిమ్మకాయ పిండుకోవక్కర్లేదు, అలాగని ఉల్లిపాయ నంచుకోవక్కర్లేదు, కూరతో పనే లేదు, కచ్చంబరి కూడా అవసరం లేదు. అంటే పెరుగు పచ్చడి కూడా మనం ఇందులో వేసుకోవక్కర్లేదు. అంత చక్కగా ఇంకా మనకి దేంతో కూడా పని లేదు, చక్కగా తినేయచ్చు. ఆహా, చాలా బాగా చాలా టేస్టీగా కుదిరింది కొబ్బరికూరు కొబ్బరి అన్నం చాలా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి.